హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి మరియు మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి సమాచారం అందుతుంది. ఈ నెల ఏప్రిల్ పన్నెండవ తేదీన శనివారం నాడు హనుమాన్ జయంతి వచ్చింది. శనివారంతో కలిసొచ్చిన హనుమాన్ జయంతి చాలా శక్తివంతమైనది. ఇదే రోజున చైత్ర పౌర్ణమి కూడా ఏర్పడింది. ఇంతటి విశిష్టత కలిగిన హనుమాన్ జయంతి నాడు భక్తి శ్రద్ధలతో హనుమంతుణ్ణి పూజిస్తే చాలా లాభం మనకి. మరియు ఈ సంవత్సరం అంతా అనుకున్న పనుల్లో విజయం కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఏప్రిల్ పన్నెండు హనుమాన్ జయంతి రోజున, అందులోనూ పౌర్ణమి తిథి సందర్భంగా ఆంజనేయ స్వామి పూజా విధానం, పాటించవలసిన నియమాలను గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ శక్తివంతమైన హనుమాన్ జయంతి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో వారికి, వారి కుటుంబాలకు ఐశ్వర్యం లభిస్తుంది. అలాంటి ఇళ్లలో ఎలాంటి సమస్యలు ఉండవు. ఏప్రిల్ పన్నెండు హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రపరచుకొని ఇంట్లో ఆంజనేయ స్వామిని పూజించాలి. ఇదే రోజున చైత్ర పౌర్ణమి ఏర్పడింది కాబట్టి ఆంజనేయ స్వామితో పాటుగా లక్ష్మీదేవిని కూడా పూజిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత ఉండదు మరియు ఆకస్మికంగా ధనలాభాలు చేకూరుతాయి. విశేషంగా ఈ హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరు కూడా ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతమైన అదృష్టం కలుగుతుంది. మీ పూజా గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించి ఇంట్లో పూజ చేసుకోండి. ఇలా నెయ్యితో దీపం వెలిగించడం చాలా శుభప్రదం. ఇది ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని నమ్ముతారు. ఎర్ర మందారాలు, ఎర్ర గన్నేరు వంటి పువ్వులు మరియు ఎరుపు రంగులో ఉండేటువంటి పువ్వులు హనుమంతుడికి చాలా ప్రీతికరం. హనుమంతునికి జిల్లేడు పువ్వులన్నా చాలా ఇష్టం. పువ్వులతో పాటుగా హనుమంతునికి తమలపాకులు, తులసి ఆకులను కూడా సమర్పిస్తారు. హనుమాన్ జయంతి రోజున ఇంట్లో పూజ చేసేవారు పూజలో తప్పనిసరిగా రెండు దీపాలను వెలిగించాలి. పూజలో రెండు దీపాలు వెలిగిస్తే హనుమంతుని ఆశీర్వాదంతో పాటు లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. హనుమంతునికి అత్యంత ఇష్టమైన వాటిలో తమలపాకులు ఒకటి. కాబట్టి ఇంట్లో పూజ చేసే సమయంలో పదకొండు తమలపాకులను మీ పూజా గదిలో పెట్టుకోండి. ఆంజనేయ స్వామికి తమలపాకులను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి.
విపరీతమైన ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత పూజా గదిలో ఉన్న తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. క్రమక్రమంగా ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. విశేషంగా ఈ హనుమాన్ జయంతి నాడు ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి. ఇంటి గుమ్మానికి తమలపాకులు కడితే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు అనేవి బయటికి వెళ్ళిపోతాయి. మీ ఇంట్లో హనుమాన్ చాలీసా జపిస్తే చాలా మంచిది. హనుమాన్ చాలీసాను చదవలేని వారు ఓం ఆంజనేయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి మంచి జరుగుతుంది. మీ మనసులో ఏదైనా కోరిక త్వరగా నెరవేరాలంటే హనుమాన్ జయంతి రోజున పూజ చేసేటప్పుడు మీ మనసులోని కోరికలను హనుమంతునికి చెప్పుకుంటూ ఒక కొబ్బరికాయను కొట్టండి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక అప్పు సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పు సమస్యలన్నీ తీరిపోతాయి. హనుమంతుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం చాలా శ్రేష్టమైనదిగా భావిస్తారు. ఇది శని దోషాల నుండి ఉపశమనం కలిగిస్తుందని విశ్వసిస్తారు. మల్లె నూనెతో హనుమంతుణ్ణి పూజిస్తారు. ఇది మానసిక ప్రశాంతతను ఇస్తుందని నమ్ముతారు. శని దోషం పోగొట్టేందుకు ఆంజనేయ స్వామి విగ్రహం ముందు ఆవు నూనెతో దీపం వెలిగించి అందులో నల్ల నువ్వులను వేయాలని వేద పండితులు చెబుతున్నారు. పూజ ప్రారంభించే ముందు పూజా గదిలో అక్షింతలను పెట్టుకోండి. చివరిగా పూజ పూర్తయిన తర్వాత అక్షంతలను తలపైన వేసుకొని అలా కొన్ని అక్షంతలను మీ పర్సులో కూడా పెట్టుకోండి. మీ పర్సు ఎప్పటికీ కూడా ఖాళీ ఉండకుండా పుష్కలంగా డబ్బుతో ఉంటుంది. హనుమాన్ జయంతి నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు రెండు వత్తులతో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి ఎలాంటి కీడు జరగకుండా సంవత్సరమంతా ఇంటికి శుభం జరుగుతుంది. ఇక సంతాన ప్రాప్తి కోసం మూడు వత్తులతో దీపారాధన చేయాలి. విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఐదు వత్తులతో దీపారాధన చేస్తే ఐశ్వర్యానికి లోటు ఉండదు. అలాగే ఆరు వత్తులతో దీపారాధన చేస్తే మీ పిల్లలకు మంచి జ్ఞానం లభిస్తుంది. అలాగే తొమ్మిది వత్తులతో దీపారాధన చేస్తే ఉద్యోగంలో, వ్యాపారంలో అధిక లాభాలను గడిస్తారు. అలాగే ముఖ్యంగా ఈ హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరూ కూడా పూజా గదిలో స్వస్తిక్ గుర్తును గీయండి. మీ ఇంటికి ఉన్న మీ ఇంటికి ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ రోజున ఏం చేసినా చేయకపోయినా ఒక చిన్న హనుమంతుని ఫోటోని ఇంటికి తెచ్చుకోండి. కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకు నరదృష్టి ఉన్నా కూడా బయటికి వెళ్ళిపోతుంది.
ఎదుటివారి చెడు దృష్టి మన ఇంటిపైన పడితే మన కుటుంబానికి ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజున సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయ పైన నాలుగు లవంగాలను గుచ్చి మీ ఇంటికి దిష్టి తీయండి. తర్వాత మీకు దాన్ని బయట పడవేయండి. ఇలా చేయడం వల్ల దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి ఆలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు చేస్తే తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. హనుమాన్ చాలీసా పఠించేటప్పుడు నీటిని దగ్గరగా ఉంచుకోవాలి. పారాయణ పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థంగా స్వీకరించాలి. విశేషంగా ఈ హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక మీ ఇల్లంతా వర్షంతో నిండిపోతుంది. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇక పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు రావి చెట్టుకు ముడుపు కడితే పుత్ర సంతానం తప్పక కలుగుతుంది. రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ హనుమాన్ జయంతి రోజున ఎవరికైనా లవంగాలను దానం చేయండి. హనుమాన్ జయంతి రోజున మాంసాహారం తినకూడదు. అలాగే తెలుపు రంగు వస్త్రాలను కానీ నలుపు రంగు వస్త్రాలను కానీ ధరించకూడదు. ఈ రోజున ఉప్పు తినకూడదు. ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఏళ్ళనాటి శని దోషాలతో ఇబ్బంది పడేవారు సుందరాకాండ పారాయణం చేయడం వల్ల సకల దోషాలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవడానికి మంగళవారం నాడు హనుమంతుడికి నైవేద్యం సమర్పించాలి. మోతీచూర్ లడ్డూలు, వడమాలలు, అప్పాల మాలలు హనుమంతునికి ఎంతో ఇష్టమైనవి. హనుమాన్ ఆలయంలో పూజారికి అరటి పండ్లను సమర్పించడం వల్ల గ్రహ దోషాలన్నీ పోతాయి. హనుమంతుడికి గులాబీ పూల దండ సమర్పించడం వల్ల కోరుకున్న ఆదాయాన్ని పొందవచ్చు. హనుమంతుని పాదాల దగ్గర తమలపాకులు సమర్పించడం వల్ల ఇంటర్వ్యూలలో విజయాన్ని సాధిస్తారు. ఇది రాహుదోషాల నుండి వడమాల సమర్పించడం, ఇంకా ఇది చేయడం వల్ల రాహుదోషం కూడా మనకి తగ్గిపోతుంది. ఇలా చేయడం వల్ల హనుమంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మనతో ఉంటాయి. జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండకుండా ఆ హనుమంతుని దీవెనలు మనపై అందరిపై ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ మా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. Thank you for watching.